హలో అండి, welcome to our channel Tara tailoring nine eight four. అందరూ బాగున్నారా? ఇది వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూద్దామండి. ఓకేనా? స్టిచ్చింగ్ నేర్చుకుందాం, చూస్తూ మనం నేర్చుకుందాము. కింద ఏమో మెయిన్ క్లాత్ వేసాను ఆపోజిట్లో, పైన ఏమో లైనింగ్ క్లాత్ వేసేసి కరెక్ట్గా నేను మంచిగా కరెక్ట్ పెట్టుకొని గుండు పిన్నులు అయితే పెట్టుకున్నానండి. క్లాత్ అనేది కదలకుండా గుండు పిన్నులు అయితే పెట్టేసుకున్నాను. అలా చూసుకుంటూ మనం స్టిచ్ చేయాలి. వేలుతోని మనము చూసుకోవాలి, ఇలా పూసలు ఎక్కడ వరకు ఉన్నాయి ఏంటనేది చూసుకుంటూ కుట్టేసుకోవాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఏంటంటే మనము సింగిల్ పాదంతోనే మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది కుట్టుకోవాలనే విషయం అందరికీ తెలిసిందే కదా. అది సింగిల్ పాదం అయితే నేను త్రీ ఇన్ వన్ ఫుడ్ అయితే వాడుతున్నాను. ఓకేనా? అది తర్వాత గుండు పిన్నులు తీసేసేయాలి, చూడాలి, చూసుకోవాలి. ఎక్కడన్నా కరెక్ట్గా రాలేదు అంటే మనం అక్కడ కుట్టేసుకోవాలి. లేదంటే ఎప్పుడన్నా ఎక్కడన్నా దాని మీద వర్క్ మీద క్లాత్ పడింది అంటే కుట్టు మనం ఇప్పేసుకొని మళ్ళీ కుట్టేసుకున్న తర్వాత మా కుట్టు ఇప్పేసుకోవాలి. అట్లా ఇది చూడండి, అక్కడక్కడ సరిగా రాలేదు, ఎవరికైనా ఇట్లా జరుగుతుంది. అట్లా జరిగినప్పుడు నేను ఇది మీకు చూపించాలనే చూపిస్తున్నాను. ఓకేనా? ఇలా జరిగినప్పుడు మీకు మిస్టేక్ అనిపిస్తుంది కదా, అట్లా కాకుండా మళ్ళీ ఒక స్టిచ్ యథావిధిగా మంచిగా వేసుకోవాలి. లేదంటే అటు తిప్పి అయినా మీరు వేసుకోవచ్చు. ఓకేనా? అక్క నేర్చుకునే అక్కకి ఇలా రావాలి అని చూపిస్తున్నాను అన్నమాట మగ్గం వర్క్. ఓకేనా? అట్లా అయిపోయింది చూడండి, కరెక్ట్గా వచ్చిందా లేదని చూసేసుకోవాలి. ఇక పావించు మార్జిన్తో ఉంచేసుకొని కట్ చేసేసుకోవాలి క్లాత్ నెక్ది. ఓకేనా? అంతే, కట్ చేసేసుకొని అక్కడక్కడ ఏం చేద్దాం, మనం ఘాట్లు వేసేసుకుందాం. ఘాట్లు వేసేసుకుంటే రౌండ్ మంచిగా తిరుగుతుంది అన్నమాట, నీట్గా రౌండ్ తిరుగుతుంది. అందుకని అట్లా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఘాట్లు పెట్టేసుకున్నాక తిప్పేసుకొని పైన లైనింగ్ క్లాత్ వైపు మొత్తం క్లాత్ వచ్చేసేలాగా ఒక స్టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. లైనింగ్ క్లాత్ అనేది మంచిగా అణిగిపోయి కరెక్ట్గా షేప్ అనేది లైనింగ్ క్లాత్ది బ్లౌజ్ది షేప్ అనేది మంచి కరెక్ట్ కనిపిస్తుంది అన్నమాట, నెక్ షేప్. ఓకేనా? అలా చేసేసుకోవాలి చూపించినట్టుగా అయిపోయింది. ఓకేనా? మగ్గం వర్క్ బ్లౌజు ఇరవై నిమిషాలనే నేర్చుకోవచ్చండి మంచిగా. ఓకేనా? ఎంత మంచిగా వచ్చిందో చూడండి, ఫినిషింగ్ అయితే సూపర్ వస్తుంది వచ్చేస్తుందండి. ఓకేనా? లోపల లైనింగ్ క్లాత్ కూడా మనకు కనబడకుండా స్టిచ్ చేసుకు నెక్కి అట్లా రావాలి, అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. చూసుకుంటూ చూసుకుంటూ పూసలు ఉన్నాయి కాబట్టి నేను పైనుండే స్టిచ్ చేస్తున్నాను, జాయింట్ చేస్తున్నాను లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి. ఓకేనా? ఇది ఏంటంటే పూసలు ఉన్నాయి కదా, మళ్ళీ సూదికి పడతాయి అనేసి చూసుకుంటూ అలా స్టిచ్ చేసుకుంటూ పోవాల్సిందే.
చూపించినట్టుగా. ఏదన్నా పూసలు అడ్డు వచ్చినాయి అనుకోండి, ఇదిగో అక్కడ ఒకటి పూ పూస అనేది అడ్డు వచ్చింది, అడ్డు వచ్చేస్తే ఇక అలా తీసేసుకోవాలి. ఓకేనా? తీసేసుకుంటూ స్టిచ్ చేసేసుకోవాలి. ఏదన్నా అడ్డు వస్తే దాని మీద మళ్ళీ సూది పడింది అనుకోండి, సూది ఇరిగిపోతాయి. నేను అంత జాగ్రత్త కుట్టినప్పటికీ ఒక సూది అయితే నాది ఇరిగిపోయిందండి. అట్లా ఉంటుంది. అంతే, చూపించినట్టుగా వేసేసుకోండి. మా పాప అయితే ఊరికి కిచెన్లో తిరుగుతూనే ఉంటుంది. చూపించినట్టుగా మెల్లగా వేసేసుకోండి. ఓకేనా? నా ఫస్ట్ టైం నా వీడియోలు కనుక ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చేసుకొని నేను సబ్స్క్రైబ్ అనేసి నాకు ఒక కమెంట్ చేయండి ప్లీజ్. ఎంతమంది కమెంట్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో నా వీడియోలు నచ్చారని నేను చూసి సంతోషపడతానండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీకైతే చూపిస్తాను, నేర్పిస్తాను, నేర్చుకోవచ్చు మీరు కూడా చూసి. ఇక్కడైతే మనం నెక్ ఇది బ్యాక్ పార్ట్కి హెమ్మింగ్ పట్టికి రెడీ చేసుకొని ఒక ఒక్కటిన్నర ఇంచుల వరకు పెట్టేసుకోవాలి ఈ హెమ్మింగ్కి. అక్కడ డాట్ ఉంటుంది కదా, డాట్ కూడా చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలి మంచిగా. ఇటు మనం తిప్పేసినప్పుడు గుంజినట్టు ఉండకుండా లాగినట్టు ఉండకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇంకోటి పైన స్టాప్ స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? లైనింగ్ క్లాత్ మీద వేసేసుకొని పెట్టేసుకోవడమే. మీకు ఎవరికన్నా ఉపయోగపడతాయి అంటే షేర్ చేయండి ఎవరికన్నా. ఓకేనా? ఇది వచ్చేసి పెద్ద కుట్టు పెట్టేసుకొని ఒక్క కుట్టు కనుక మనం వేసినాం అనుకోండి, అదేమైందంటే హెమ్మింగ్ చేసే వాళ్ళకైతే మంచిగా నీట్గా వచ్చేస్తుంది హెమ్మింగ్. అలా ఇంకా హ్యాండ్స్ జాయిన్ చేసుకుందాం. హ్యాండ్స్ ఆపోజిట్. ఓకేనా? చూపించినట్టుగా. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే చూడండి, మధ్యలో మనం సెంటర్లో ఒక ఘాట్ పెట్టుకొని లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్ కూడా సెంటర్లో ఒక ఘాట్ పెట్టుకుంటే మంచిగా వస్తుంది. పావించుతోటి ఆమె చూపిస్తుంది, ఇలా రావాలా అలా రావాలి కరెక్ట్ వస్తుంది అనేసి అంతా దగ్గరుండి అబ్జర్వ్ చేసుకుంటుంది, నేర్చుకుంటుంది కాబట్టి.
మీకు ఒక్క హ్యాండ్ మాత్రం చూపిస్తాను. కరెక్ట్గా వచ్చేసిందా లేదని చూసుకొని ఎక్సెస్ ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసుకొని ఇంకొకటి లైనింగ్ క్లాత్ మీద స్టాప్ స్టిచ్ చేసేసుకోవాలి. ఇది ఒకటి గమనించాలి, మనం సింగిల్ పాదంతో కుడతాం కాబట్టి థ్రెడ్ అనేది ఊరికే దా ఊసిపోతూ ఉంటుంది అనమాట, ఊడిపోతూ ఉంటుంది, చాలా వరకు ఊడిపోతుంది, తెగిపోతుంది, సింగిల్ పాదం కదా అందుకని. ఇది వచ్చేసి హ్యాండ్కి ఈ హ్యాండ్కి కొద్దిగా క్లాత్ తక్కువ పడుతుంది కదా, క్లాత్ అనేది అటాచ్ చేసుకుంటున్నాను. ఒకటి పైన స్టిచ్ చేసేస్తే ఏమైందంటే కరెక్ట్గా అణిగినట్టు ఉంటుంది అనమాట. ఎక్కడిది ఎప్పటిదప్పుడు అలా వేసేసుకోవడం. చూడండి, బిగినర్స్ వాళ్ళకైనా వచ్చేస్తుంది, నేర్చుకున్న వాళ్ళకు కూడా ఏదైనా అర్థం కావట్లేదంటే చెప్పండి, ఓకేనా. ఒక సిస్టర్ అయితే నాకు ఫార్టీ టూ సైజు హ్యాండ్స్ చూపిమన్నారు, నేను త్వరలోనే చూపిస్తాను. సారీ సిస్టర్, కొద్దిగా పండగ, మాది పండగ కదా, బిజీలో ఉండి చూపించలేదు. ప్లీజ్ మీ త్వరలోనే మీకు హ్యాండ్ కటింగ్ అయితే త్వరలోనే పెడతాను నేను. మొత్తం మీకు ఎంత అనేది కరెక్ట్గా నేను అర్థమయ్యేలాగా చెప్పడానికి అయితే నేను ట్రై చేస్తాను చూపించడానికి, ఓకేనా సిస్టర్. ఇంకా మనం పైనుండి అటాచ్ చేసుకోవడమే, చూపించినట్టుగా చేసేసుకోండి. పూసలు ఉంటాయి కదా, పూసలు అడ్డు వస్తాయి, చూసుకుంటూ చూసుకుంటూ స్టిచ్ చేయాలి. ఇదిగో చూడండి, వర్క్ వేసే వాళ్ళు కూడా మరి సైజ్ చూసి తీసుకుని వేస్తారు కానీ కరెక్ట్ రాలేదు. చాలా వరకు పూసలు అటు ఇటు అన్నీ వేస్ట్ అయిపోయినాయి, సరే కట్ చేసి పడేసిన నేను. ఎక్కడెక్కడ మనం ఘాట్లు ఉంటే అక్కడ ఘాట్లు పెట్టుకుని ఉంటే అయిపోయింది. ఇంకా కరెక్ట్గా వచ్చేసింది చూడండి, ఎంత బాగా వచ్చిందో కదా. ఇది కూడా అలాగే కుట్టేసుకోవాలి. అయిపోయింది, అది కూడా కుట్టేసుకొని పక్కన పెట్టాను. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేద్దాం. ఇది కెమెరా సెట్టింగ్ అనేది కరెక్ట్ పెట్టలేదు, ఈ ఎందుకు ఇలా వచ్చిందో నాకే అర్థమవుతలేదు. మరి ఇటు పీకో మిషన్కి పెట్టి ఉందండి మీరు అది ట్రైఫాడ్, మరి ఇది మిషన్ దానికి తగిలి ఇలా అయిపోయిందో ఏమో ఫోన్, నాకు అర్థం కావట్లేదు. కానీ ఇక్కడైతే కరెక్ట్ రాలేదు. తర్వాత మళ్ళీ ఫోన్ వచ్చిందని నేను చూశాను కాసేపటికి. ఇలా ఉండేసరికి నేను కొద్దిగా సెట్ చేసుకున్నాను, కానీ కాసేపు అయితే ఇలాగ వచ్చింది. నేను చూడకుండా ఉంటాను కదా, నాకు కనిపించదు కదా, స్టిచ్ చేస్తూ ఉంటాను.
అట్లా జరిగిపోయింది, క్షమించాలి మీరు, సరేనా? ప్లీజ్ ఏమనుకోవద్దు. ఇప్పుడు నేను సెట్ చేసుకున్నాను కెమెరా, ఫోను అట్లా చేసుకున్నాను. నేనైతే డాట్స్ వేస్తున్నాను చూడండి. మెయిన్ డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులు పొడవు ఉండాలి. ఇళ్ళది చెస్ట్ కొద్దిగా హెవీ ఉంటుంది కాబట్టి నేను రెండున్నర ఇంచులు వెడల్పు తీసుకున్నానండి. మెయిన్ డాట్ మెయిన్ డాటే కరెక్ట్గా వస్తే ఫ్రంట్ పార్ట్ అట్లా కూర్చుంటుంది అన్నమాట, సరేనా? చూసుకోండి, కుట్టుకోవాలి. ఎవరికి ఎంత పెట్టాలనేది కూడా నేను చెప్తాను. అయితే వాళ్ళ చెస్ట్ని బట్టి ఉంటుందండి. కొంతమంది లావు ఉన్నా కూడా చెస్ట్ తక్కువ ఉంటుంది, వాళ్ళకి అలా పెట్టకూడదు. బక్కగా ఉన్నా కూడా చెస్ట్ బాగుంటుంది కాబట్టి వాళ్ళకు కూడా పెట్టే విధానం ఉంటుంది, సరేనా? అలా చేసుకోవాలి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చింది, అట్లా కూర్చుండిపోతుంది అన్నమాట వాళ్ళ ఒంటి మీద వేసుకున్నప్పుడు. నాకైతే ఫార్టీ సిక్స్ సైజ్ బ్లౌజులు కూడా వస్తాయండి. నేను ఎట్లా కుట్టేస్తాను, వాళ్ళకి ఎక్కడ సెట్ అవ్వవు అని చెప్తాను, కానీ కుట్టినాక మాత్రం సెట్ అయిపోయినాయి, కరెక్ట్గా వచ్చేసినాయి, ఫ్రంట్ పార్ట్ అయితే చాలా బాగా కుదిరింది అని చెప్తారు. ఫ్రంట్ పార్ట్ అయితే చాలా మంచిగా వచ్చింది, నేను అసలు ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కుదరట్లేదని చాలా ఇబ్బంది పడ్డాను అనేసి అంటారు. Forty two, forty four, forty six size వాళ్ళు కూడా చెప్తా ఉంటారు. ఇప్పుడు నాకు విన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, సంతోషం వేస్తుంది కదా ఎవరికైనా. అంటే కొన్ని చోట్ల కుట్టించుకున్నప్పుడు కుదరనప్పుడు మనం కుట్టిస్తే కుదిరినాయి అనేది కాంప్లిమెంట్ ఇచ్చినప్పుడు మన టైలర్స్ వాళ్ళకి ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుందో టైలర్ చేసే వాళ్ళకి చాలా అర్థమైపోతుంది కదా, అలా ఉంటుంది, ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదండి. ఇంకా అలా ఇన్విజిబుల్గా ఫ్రంట్ పార్ట్ అనేది ఖర్చు కనబడకుండా చేసేసుకోవాలి. నేను ఇది ఎప్పటికీ చెప్తా ఉంటాను, మీరు నా స్టిచ్చింగ్ చూస్తూ ఉండండి. నేను మాట్లాడుతున్నాను ఏదో కానీ స్టిచ్చింగ్ అయితే మీరు కరెక్ట్గా చేస్తారు. ఇది కూడా ఆ విధంగానే మనం సేమ్ రెండున్నర ఇంచుల పొడవుతోటి నేను ఆల్రెడీ ఘాట్లు పెట్టుకుని ఉంటా, అక్కడ కచ్చకలు పెట్టుకుని ఉంటా కాబట్టి నో ప్రాబ్లం, ఓకేనా? సింగిల్ పాదం కాబట్టి కొద్దిగా కుట్ట అటు ఇటు పోతుంది ఒక్కొక్కసారి. అట్లాంటప్పుడు రెండు వేసుకుంటే ఇంకా బాగుంటుంది స్టిచ్, సరేనా? ఇది కూడా చూపించినట్టుగా వేసేసుకోండి. ఆ డాట్ మూడు డాట్స్లకి కదా బ్లౌజు, అయితే మూడు డాట్స్లకి ఈ సంకల నుంచి వచ్చిన డాట్కిను మెయిన్ డాట్కి కనీసం టూ ఇంచెస్ అన్న గ్యాప్ ఉండాలండి, ఇప్పుడు బాగుంటుంది. ఆల్రెడీ ఒక బ్లౌజ్ ఒకటి కంప్లీట్ అయింది ఫ్రంట్ పార్ట్లో, ఇది కూడా కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి, ఓకేనా? సజెషన్ ఇవ్వండి. నా వీడియోలు మీకు నచ్చుతున్నాయి, మీకు ఉపయోగపడతాయి అంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? నేనేం ఫోర్స్ చేస్తున్నాను చెప్తున్నాను కాదు కాదు కానీ మీకు నా వీడియోల వల్ల ఉపయోగం అనుకుంటేనే కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇది అర్జెంట్ బ్లౌజ్ ఉండే, అందుకని నేను డ్రెస్ కూడా వేసుకోలేదు. మళ్ళీ ఇక ప్లేన్ నైటీ మీదనే ఉన్నాను, ఏమనుకోకండి తప్పుగా ప్లీజ్, సరేనా? అంతే. చూడండి ఎలా వేలుతోటి మనము లోపల క్లాత్ని స్టిచ్ కుట్టు దాని మీద పడకుండా లోపల తోసుకుంటూ తోసుకుంటూ అంటూ ఒక కుట్టు వేసేసుకోవాలి నీట్గా. అక్కడక్కడ ఘాట్లు రెండు పెట్టేసుకుంటే, రెండు మూడు ఘాట్లు పెట్టుకుంటే ఇది మంచిగా తిరుగుతుంది. అంటే కుట్టు తెగిపోకుండా, కుట్టు మీద కాకుండా ఉన్న క్లాత్ మీద మెల్లగా స్టిచ్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. అయిపోయింది మగ్గం వర్క్ బ్లౌజ్. ఇంత ఈజీగా కుట్టొచ్చు, ఎవరైనా కుట్టుకోవచ్చు, కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ, సరేనా? మనం కుడుతూ ఉంటే ఆటోమేటిక్గా మనకు టిప్స్ అంటూ మనకు అన్ని మనది మనకు ఐడియాస్ వస్తాయండి, సరేనా? యూట్యూబ్ వాళ్ళు చెప్తే, యూట్యూబ్లో నేను చెప్తున్నాను, చాలామంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఉన్నారు. అయితే యూట్యూబ్ వాళ్ళే కరెక్ట్ చెప్తారు, ఇంట్లో కుట్టే వాళ్ళు కరెక్ట్ కుట్టరు అనుకుని మీరు భ్రమపడొద్దు. ఎవరైనా కుట్టించుకునే వాళ్ళైనా కుట్టే వాళ్ళు కూడా, ఇంట్లో కుట్టే వాళ్ళు నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను, కానీ యూట్యూబ్ ఇంట్లో నేను ఉంటేనే కుడతాను కదా. యూట్యూబ్ అనేది మనకు ఒక నేర్చుకోవడానికైనా దేనికైనా ఉంటుంది, కానీ యూట్యూబ్ వాళ్ళే కరెక్ట్ కుడతారు, తర్వాత యూట్యూబ్ లేని వాళ్ళకి ఏం తెలీదు అని కాదు. మాకు తెలియని నాకు తెలియని విషయాలు కూడా సీనియర్స్ ఉంటారు, చాలా మంది ఉంటారు, వాళ్ళకు మస్తు తెలుస్తాయి, చాలా మంది నేర్పించే వాళ్ళు ఉంటారు. నిజంగా టైలరింగ్ కరెక్ట్గా చేస్తూ ఒకరికి నేర్పిస్తున్నారు అంటే వాళ్ళని చాలా మనము గ్రేట్ అసలు వాళ్ళు ఒకరికి నేర్పిస్తున్నారంటే. ఎందుకంటే టైలరింగ్ నేర్చుకున్నప్పుడు నేర్చుకొని ఉంటే ఎప్పుడు కూడా వృధా పోదన్నమాట. లేడీస్కి అయితే కొన్ని సమయాలు బయట వెళ్ళి మనం చేయలేని పక్షంలో ఇంట్లోనే ఉండి మనం హస్బెండ్కి మనం ఏదైనా చేయాలి, సపోర్ట్గా ఉండాలి, చే ఏదో చల్లి వేడి నీళ్ళకి చల్లీలు తోడులాగా నేను ఉండాలి అనుకున్నప్పుడు టైలరింగ్ అనేది the best అన్నమాట.
అంటే డ్యూటీ చెయ్యొద్దు అని నేను చెప్పట్లేదు, కానీ టైలరింగ్ కూడా ఆడవాళ్ళకు ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటూ చేసుకునే వాళ్ళకైతే ఇది మంచిది అన్నమాట. ఇంట్లో నువ్వు రోజు రెండు వందలు సంపాదించినా కూడా నిన్ను అడిగే వాళ్ళు ఉండరు పిల్లల్ని చూసుకుంటూ. మనది మనకు ఏదో ప్యాకెట్ మనీ లాగానో అనిపిస్తుంది. చిన్న చిన్న పిల్లలకి ఏదైనా తిని తినేటి ఇచ్చేయడానికి ఎవ్రీథింగ్ what ever ఏదైనా కానీ మనది మనము చేసుకోవడంలో చాలా సంతృప్తి ఉంటుందన్నమాట. ఇంట్లో పనులు చేసుకుంటూ ఈ పనులు చేస్తూ ఉంటే ఏదైనా కానీ చిన్న పని ఒకటి టైలరింగ్ అనే కాదు, చిన్నది ఏదైనా ఇంట్లో ఉండే వాళ్ళు కొంగులు కుట్టడం నేర్చుకోండి. కొంగులకి కుచ్చులు వేయడం నేర్చుకోవచ్చు, అది ఇంకా చాలా ఈజీ నేర్చుకుంటే. యూట్యూబ్లలో చాలా వీడియోస్ ఉన్నాయి, చాలా ఛానల్స్ ఉన్నాయి, మీరు ఫాలో అయ్యి నేర్చుకోండి. ఎందుకంటే ఇప్పుడు దానికి కూడా ఏం తక్కువ రేట్ లేదండి, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు ఉన్నవి. మీరు వేసే దాన్ని బట్టి ఉంటుంది, వర్క్ని బట్టి, మన ఏరియాని బట్టి కూడా ఉంటుంది. అట్లా మీరు నేర్చుకోండి, ఏదో ఒకటి చిన్న పని చేయండి. మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా తక్కువ చేసుకోవద్దు ప్లీజ్. లేడీస్ అయితే ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. పిల్లలు పుట్టారు, నా ఏజ్ అయింది, నేను ఇప్పుడు ఏం చేయలేను అని మాత్రం మీరు అనుకోవద్దు. ఏదైనా చేయగలం మనము. మేము పది మందినైనా సంభాళించుకోగలుగుతాం. లేడీస్ గుర్తుపెట్టుకోండి, ఇంటికి పది మంది చుట్టాలు వచ్చినా వాళ్ళకు మనము ఏది కావాలో ప్రతిదీ వండి పెడతాం కదా. అట్లాంటిది మనం ఏ పని చేయలేమా? చేస్తామండి. అది మనం కొద్దిగా మన మీద మనం నమ్మకం ఉంచుకొని ముందడుగు వేయాలి. ముందడుగు వేసి మనం ఎప్పుడైతే ముందడుగుతో వెళ్తామో ఆ సక్సెస్ అనేది మన వెంటనే వస్తుంది. ఎంతమంది లేడీస్ ఎంత గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారండి కదా. అట్లాగే ఏ పనైనా కూడా మనం హ్యాపీగా చేసుకోవచ్చు అండి, స్వతంత్రంగా చేసుకోవచ్చు. ఇదైతే ఇంకా ఇంట్లో ఉంటాం కాబట్టి ఎవ్వరు కూడా మనల్ని వేలెత్తి కూడా చూపించరు. ఇంకా మనల్ని కుళ్ళుకునేటోళ్ళు కూడా ఉంటారు ఇంట్లో ఉండి సంపాదిస్తుందని. అప్పుడు మీరు బాధపడద్దు, మనం బాధపడద్దు. ఎందుకంటే సంతోషించాలి, వాళ్ళు నిజంగానే కదా సంపాదిస్తున్నారు అంటున్నారు కదా, అది గ్రేట్ కదా అని. వాళ్ళు సంపాదిస్తలేరు, మనం సంపాదించుకుంటున్నాం, గ్రేట్ కదా అనుకోవాలి. సరేనా? అట్లా ఉండాలి మనం. నేర్చుకోండి, యూట్యూబ్లో కూడా వీడియోలు చూస్తూ కూడా నేర్చుకోవచ్చు. అర్థం కాకపోతే మీకు యూట్యూబ్లో చూసి అర్థం కాలేదు అంటే దగ్గరున్న టైలర్స్ వాళ్ళ దగ్గర వెళ్ళి కొన్నిసార్లు కొన్ని అంటే ఒక ఒక పదిహేను రోజులు అట్లా నేర్పియండి నాకు, నేను ఇట్లా నేర్చుకుంటాను ఇంట్లో నాకే కుట్టుకోవడానికి అని అడగండి, నేర్పిస్తారు. అట్లా కాదు అని అంటే డబ్బులు పెట్టి ఒక నెల రోజులు వెళ్ళండి ఎక్కడన్నా, యూట్యూబ్లో అంతకరం అర్థం కావట్లేదు చూస్తూ అంటే యూట్యూబ్ చూస్తూ అటు చూస్తూ నేర్చుకోండి, పర్ఫెక్ట్గా అయిపోతారు మీరు. ఏదైనా చేయగలరండి. అది స్టిచ్చింగ్ అంటే పెద్ద మనం కాకపోతే హెల్త్ ఇష్యూ కొన్ని వస్తాయి, వాటిని మన ఉన్న ప్రాబ్లమ్స్ వాటిని హెల్త్ ఇష్యూస్ను కూడా పక్కన పెట్టాల్సి వస్తాయి. ప్రాబ్లమ్స్ ఉంటాయి మనకి. మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇది బెస్ట్ అని నేను నా ఒపీనియన్. ట్రై చేయండి సిస్టర్స్, ఎవరన్నా టైలరింగ్ కొత్తగా నేర్చుకుంటాను అనుకునే వాళ్ళు ట్రై చేయండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు అడిగినవన్నీ నేను త్వర త్వరగా పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తాను. మీకు నేర్పియడానికి నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను, మీకు నేర్పిస్తాను, నేను హామీ ఇస్తున్నాను, సరేనా? హ్యాండ్ జాయింట్ చేసినట్టు అటు కూడా చేసినట్టు ఇటు కూడా చేసేసుకోవాలి. చూస్తూ ఉన్నారు కదా మీరు, నా మాటలు వింటూ చూసుకోండి. నాకు తెలుగు అనేది కొద్దిగా తక్కువ వస్తుంది, మా లాంగ్వేజ్ మరాఠీ కాబట్టి తెలుగు అనేది కొద్దిగా తక్కువ వస్తుంది. కాకపోతే మాట్లాడగలుగుతాను, కానీ కొన్ని కొన్ని పెద్ద పెద్ద వర్డ్స్ అనేది అక్కడక్కడ మిస్టేక్ అయితే పోతాయి. అందులో మీరు తప్పుగా అనుకోవద్దు. చెప్పండి ఇక్కడ ఇలా కాదు అలా మాట్లాడాలని, నేను సరి చేసుకుంటాను అంతే. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా చెప్పండి, చేస్తాను. చూస్తూ చూస్తూనే మగ్గం వర్క్ బ్లౌజు స్టిచ్చింగ్ అయిపోయింది, సరేనా? నార్మల్ బ్లౌజ్ కూడా ఇంతే, కానీ ఇది కొద్దిగా పూసలు ఉన్నాయి కాబట్టి మనకు కొద్దిగా చూసుకుంటా కుట్టాల్సిందే అంతే. నార్మల్ బ్లౌజ్ కుట్టడానికి వచ్చిన వాళ్ళు మగ్గం వర్క్ బ్లౌజులు కానివ్వండి, హెవీ మగ్గం వర్క్ కానివ్వండి, heavy work blouses, embroidering blouses ఏదైనా మనం కుట్టగలుగుతామంటే కుట్టగలుగుతాం అంతే. చూడండి, అక్కకి ఈ సిస్టర్కి అయితే ఇక్కడ కుట్టించుకున్నప్పటి నుంచి కరెక్ట్గా సెట్ అయిపోతున్నాయి అనేసి ఆమె ఇది అది బ్లౌజ్ నేనే కుట్టాను. ఆది బ్లౌజ్కి అయితే ఆ బ్లౌజే ఇస్తుందండి ఇక ఎప్పుడు అదే బ్లౌజ్ కరెక్ట్గా నాకు ఫస్ట్ కుట్టారు, బాగుంది అలా అనేసి. అది ఎక్కువ సార్లు కట్టుకోదు కాబట్టి ఇంకా పట్టు చీరలు కదా ఎప్పుడన్నా కట్టుకుంటా కాబట్టి ఇదే కరెక్ట్గా అనేసి ఇచ్చేస్తుంది తను. ఇట్లా మనం చేసే పనిని మనం ప్రేమిస్తే ఆ పని మనకు అన్నం పెడుతుందండి, ఇదైతే నిజం.
బాగా ఎక్కువ స్ట్రెస్ కూడా తీసుకోకుండా వచ్చిన దాంట్లోనే మనకు ఉన్న గిరాకీని బట్టి, ఓకేనా, మనం ఎంత కుట్టగలుగుతాం, మన కెపాసిటీ మనకు తెలుసు, ఎంత కుట్టగలుగుతాం అనేది మనం తీసుకోవాలి. అట్లా అయితే పక్కన అక్క హెమ్మింగ్ చేస్తారన్నమాట. అయితే అక్కడ హెమ్మింగ్కి మనము, అది కూడా మగ్గం వర్క్ బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్కి మనం ఇది ఉక్సులు కుట్టే కాడ పట్టికి మనం వర్క్ వచ్చిన కాడ పూసలు వస్తే మనం తీసే కొద్ది క్లాత్ వదిలేస్తాం కదా, చేతిని సూత్తో కుట్టాలని అది చూపిస్తుంది. అయితే నేను చెప్తున్నాను అక్కడ కొద్దిగా చేతితోనే హెమ్మింగ్ చేయాలక్క అని చెప్తున్నాను. ఇట్లా వదిలేసింది మర్చిపోయింది ఏమో అని అన్నట్టుగా అక్క తీసుకొచ్చారు. ఇంతకుముందు వేరే అక్క చేస్తుండే, అక్కకు కొత్తగా చేస్తుంది కాబట్టి అంత తెలీదు, అందుకని చూపిస్తే ఓకే అంటుంది. వర్క్ బాగుంది అక్క అని చూస్తున్నది. ఈ వర్క్ బ్లౌజ్ కూడా వాళ్ళదే. ఇంకా అది చెప్తున్నాను. ఓకేనా? నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఓకేనా? తనతో మాట్లాడుతూనే కుట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ఇచ్చేటివి ఉన్నాయి, మార్నింగ్ ఇచ్చేసేయాలి మొన్న అయితే. అప్పుడు మార్నింగ్ మార్నింగే వచ్చేసారు, ఇచ్చేయాల్సి వచ్చింది తొందరగా. అయిపోయింది ఇక. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. మినిమంగా నిజం చెప్పాలి అంటే నాకు ఒక ఫార్టీ మినిట్స్ పట్టిందండి బ్లౌజ్ కుట్టడానికి. బ్లౌజ్ అయితే లేస్తూ కూర్చుంటూ కొద్దిగా ఇంట్లో పనులు చేసుకుంటూ, మధ్యాహ్నం కొద్దిగా కుట్టేసి లేసాను, కొద్ది పని ఉండే పని చేసుకొని ఇంట్లో పనులు ఉండే చేసుకొని, వేరేటి కటింగ్ లే కటింగ్ ఉండే, మళ్ళీ కరెంటు పోయి ఉండే, కరెంటు పోయి ఉండేసరికి మళ్ళీ కటింగ్ చేసుకున్నాను నేను. అప్పుడు అది కటింగ్ చేసి ఉంచుకున్నాను. ఇంతే కదా, కరెంటు లేనప్పుడు ఇంకా కటింగ్ చేసుకున్నాను కాసేపు. అట్లానే కరెంట్ వచ్చినాక ఇది కుట్టుకుంటున్నాను, అది కటింగ్ అయిపోయినాక. అట్లా చూసు అవన్నీ చూసేసరికి ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను మిషన్ మీద కూర్చున్న టైమింగ్ చెప్తున్నాను, ఓకేనా? అంతే.
నా వీడియోలు ఎక్కడి వరకు రీచ్ అవుతుందో, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఒక చిన్న కమెంట్ చేయొచ్చు కదా. నా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయకుండా చాలా మంది చూస్తున్నారండి. ప్లీజ్ ఒక్క సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. నేను ఏదో ముందడుగేసి ఏదో ప్రయత్నం చేస్తున్నాను, నన్ను సపోర్ట్ చేసి కొద్దిగా చేయొచ్చు కదండి, సపోర్ట్ చేయొచ్చు కదా నా ఛానల్కి. చూసుకోవాలి కరెక్ట్గా సైజు వచ్చిందా లేదని చూసుకోవాలి. ఎక్కడ సైజు ఒకవేళ కరెక్ట్ లేదంటే ఒక చిన్న స్టిచ్ చేసుకోవాలి. అయిపోయింది, కరెక్ట్గా వచ్చింది. సీదా చేసి మీకు చూపిస్తున్నాను. వర్క్ అనేది సింపుల్ అంట వర్క్. ఇదైతే ఎంత థౌజండ్ అన్నారు, థౌజండ్కి వేశారు అని. వాళ్ళు అక్కడ కుట్టిస్తామంటే కూడా తను వద్దు నేను ఇక్కడ కుట్టించుకుంటాను అనేసి వర్క్ వేసే వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకొచ్చి నా దగ్గర కుట్టించుకున్నారంటే అర్థం చేసుకోండి వాళ్ళకి ఎంత.